Audio Jungle.
Welcome to Sanga TV జీవన ప్రయాణం.
ఇక ప్రభాస్ ఏంటి, మహేష్ బాబు ఏంటి, కృష్ణ గారితో ఒకటి చేశా.
Very good.
Krishna గారితో ఒకటి కాదు, రెండు మూడు చేసా. ఒక సినిమాలో అయితే ఆఖరి రోజు చల్లుతాం.
ఓకే ఓకే
ఈ గులాబ్ ఒక్కటి దొరికింది, అది మీకోసమే దొరికిందని వేసాట అని చెప్తే క్లాప్స్ కొట్టించే అందరి చేత.
వెరీ గుడ్. Very good.
ఎంత సంతోషపడ్డాడో ఆయన.
Very
ఏం కావాలని నువ్వేమన్నా మూటలు ఇచ్చావా? నీకు డబ్బులు పంపమని ఫోన్ చేద్దామని చూస్తున్నావా? కాదు, నీకు బిడ్డ పుట్టిందని నాకు ఒక్కసారి చూపించురా. ఈ పెద్ద ఆయన ఆ పెద్ద ఫోన్ ఇచ్చాడురా.
ఓకే.
అప్పుడు నా కళ్ళు సరిగ్గా కనపట్టలా. అయితే ఆ అన్నం పిసికి ఓ తొట్టి గిన్నెలో ఇచ్చారు. ఆ అన్నం ఇట్ట పిసుక్కుంటుంటే వాసన వస్తుంది. వాళ్ళేమో బిర్యానీ తెచ్చుకుని తింటున్నారు.
ఏంటంటే
ఆహా, ఆమె సంపాదించింది ఏం లేదు, ఆమె సంపాదించింది ఏం లేదు, ఆయన కూడా ఏం ఇయ్యలేదు. అవునండి, నేను కాదనట్లేదు. జన్మనిచ్చే కదా నాకు ఈ భూమి మీద వేసి మొత్తం నా లైఫ్ అంతా స్పాయిల్ చేసి.
సీను చిన్నయ్య, ఒక్కసారి మీ పాపం చూపించరా, నా మనవరాలను ఒక్కసారి చూడాలిరా.
నేను
అక్కడ నుండి అన్నం పెట్టేవాళ్ళు అంటారు మీరు.
లైఫ్ లో 100 మందిని చూసిన, నువ్వు నీతో నేను భయపడను, ఫోన్ పెట్టే.
నా నేనేం ఇచ్చుకోలేను. నిన్ను ట్రైన్లో కానీ బస్సులో కానీ మా కారులో కానీ తీసుకెళ్ళి
మహారాజు తానే సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా.
ఒక్కసారి నవ్వు తల్లి, నవ్వు.
భోగాన్ని విడిచి త్యాగాన్ని వలచి తాపసిగా నిలిచెరా.